కావచ్చు, అన్ని రకాలుగా చైతన్యం తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో రాజకీయ మార్పు కోసము పోరాటం చేస్తుంటే, పార్టీ ఆవిర్భవించిన తర్వాత అనేక రకాలుగా బీసీవై పార్టీని అణచివేసే కార్యక్రమం చేశారు. బీసీవై పార్టీ ఎదగకుండా, బీసీవై పార్టీ ప్రజల్లోకి వెళ్లకుండా అనేక కుట్రలు చేశారు. అనేక కేసుల ద్వారా వేధించారు, అనేక రకాల దాడుల ద్వారా వేధించారు. అప్పట్లో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేసుల ద్వారా, దాడుల ద్వారా పార్టీని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తే, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ బీసీవై పార్టీని వెనక నుండి వెన్నుపోటు పొడిచే కార్యక్రమం చేశారు. ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా, ఎన్ని రకాలుగా బీసీవై పార్టీని ప్రజల్లోకి వెళ్లకుండా అడ్డుకునే ప్రయత్నం చేసినా, బీసీవై పార్టీ ఆవిర్భావం నుండి ఈ రోజు వరకు ప్రజల పక్షాన నిలబడింది.